హలో ఫ్రెండ్స్, ఓం సూర్యదేవాయ నమః. నేను ఒక కుక్కర్ అయితే తీసుకోవటం జరిగింది ఆన్లైన్లో. ఇది ఆన్లైన్లో వచ్చేసి నాకు మూడు వేల ఎనిమిది వందలకి మూడు కుక్కర్లు అనేది రావటం జరిగింది. అదే నేను డీమార్ట్లో చూశాను. అయితే ఒకటి వచ్చేసి రెండు వేల రెండు వేల చిల్లర పడింది. అయితే నేను ఆన్లైన్లో బటర్ఫ్లై కుక్కర్ అనేది ఆర్డర్ పెట్టుకోవడం జరిగింది. దానికి ఏమేమి వచ్చాయంటే మూడు సైజులుగా వచ్చాయి. ఐదు లీటర్లు, మూడు లీటర్లు, రెండు లీటర్ల కుక్కర్లు అయితే వచ్చాయి. ఇప్పుడు స్టీల్ది వాడుతున్నారు కదా అందరూ, అలా స్టీల్ది అయితే తీసుకోవడం జరిగింది నేను. ఇది టూ ఇయర్స్ వారంటీతో రావటం అయితే జరిగింది. అయితే రెండు విజిల్స్ అయితే ఇచ్చారు దీనికి. రెండు విజిల్స్, రెండు మూతలు అయితే ఇచ్చారు. పెద్దదానికి ఇచ్చేసారు. అయితే మధ్యలో దానికి, చిన్నదానికి మూత అనేది ఒకటే.